మనం ప్రీవియస్ వీడియోలో ఎన్నో విధాలుగా పశ్చిమ బెంగాల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసాం. పశ్చిమ బెంగాల్లో అక్రమ చొరబాటుదారులు పరుగులు పెడతా ఉన్నారు, వెళ్ళిపోతున్నారు ఆ రాష్ట్రం వదిలి. ఎక్కడికి వెళ్ళిపోతారు? వాళ్ళ దేశానికి వెళ్ళిపోతున్నారు. బంగ్లాదేశ్, పాకిస్తాన్, మయన్మార్, టిబెట్ నుంచి వచ్చినటువంటి చొరబాటుదారులు వాళ్ళు. వాళ్ళకి ఇక్కడ ఎలాంటి హక్కులు ఉండవు. ఈ దేశంలో వాళ్ళు ఎలా ఉంటారు? వాళ్ళని ఇక్కడ ఎలా ఉండనిస్తున్నారు? ఉండనిస్తున్నది ఎవరు? ఎవరి స్వలాభం కోసం వాళ్ళు ఇక్కడ ఉంటున్నారు? ఎవరు వారి ఓట్లను దోచుకుంటున్నారు? సుమారు ఇప్పుడు అధికారిక లెక్కల ప్రకారం 60 లక్షల మంది ఉన్నారంట. అనాధికారికంగా అంటే కొన్ని నివేదికలు తెలియజేస్తున్నటువంటి లెక్కల ప్రకారం అయితే కోటి మందికి పైగా అక్రమ వలసదారులు అక్కడ ఉన్నారు. 60 లక్షల మంది ఉన్నారు. 60 లక్షల మంది ఉన్నారు అనడానికి బెస్ట్ ఎగ్జాంపుల్ 2021 ఎలక్షన్స్లో బీజేపీకి 77 స్థానాలు వచ్చినాయి, అసెంబ్లీ స్థానాలు. 215 స్థానాలు టీఎంసీ పార్టీ గెలిచింది, Mamata Banerjee పార్టీ. 38% ఓట్లు బీజేపీకి వచ్చినాయి, 48% ఓట్లు టీఎంసీకి వచ్చినాయి. అంటే 10% తగ్గింది. ఈ 10% 60 లక్షల ఓట్లు. ఆ 60 లక్షల ఓట్లు టీఎంసీ పార్టీకి ఎక్కడి నుంచి పడింది అనేది మనం ఒకసారి అర్థం చేసుకోవచ్చు. ఈ అక్రమ వలసదారులని దేశంలోకి రప్పించి వాళ్ళ స్టేట్లో పెట్టుకొని పెంచి పోషించి వాళ్ళకి గవర్నమెంట్ ఇచ్చే సంక్షేమ పథకాలన్నీ ఇచ్చుకుంటూ ఆధార్ కార్డు, ఓటర్ కార్డు జారీ చేసింది Mamata Banerjee ప్రభుత్వం. పైగా మన దేశ సైనికులు సరిహద్దులు అంటే బోర్డర్లో ఫెన్సింగ్ వేస్తామంటున్నా కానీ పశ్చిమ బెంగాల్ రాష్ట్రానికి చెందినటువంటి స్థలం ఇవ్వట్లేదు Mamata Banerjee. అంటే అక్కడ పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయో, అంటే మన దేశంలోనే ఇంకొక కంట్రీ రూల్ రన్ చేస్తున్నారు ఆ స్టేట్లు. పైగా బీజేపీ పార్టీ కోసాలు కదిలిస్తుందంట Mamata Banerjee గారు. ఆవిడ మాట్లాడుతున్నటువంటి మాటలు అంటే SIRని టచ్ చేసి నా అక్రమ వలసదారులని ఈ దేశం నుంచి పంపిస్తే బీజేపీ పార్టీ కోసాలు కదిలిస్తా, అక్రమ వలసదారులని దేశం నుంచి పంపించడానికి Mamata Banerjee ఒప్పుకోవడం లేదు. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి అక్రమ వలసదారులు తండోపతండాలుగా బయలుదేరి వెళ్ళిపోతున్నటువంటి వీడియోస్ మనం సోషల్ మీడియాలో చూస్తున్నాం. రైల్వే స్టేషన్స్ కూడా ఫుల్ అయిపోయినాయి. ఎంతలాగా అక్కడ అక్రమ వలసదారులు ఉన్నారో అర్థం చేసుకోవచ్చు. నిజంగా ఈ దేశ పౌరుడైతే ప్రశాంతంగా ఈ దేశంలో జీవించవచ్చు. SIR చేస్తుంది ఎన్నికల కమిషన్. SIR అంటే మనం పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అంటే ఈ దేశంలో ఉన్నటువంటి పౌరుడు ఓటేయడానికి ఎలిజిబుల్ కాదా, అవునా, ఈ దేశ పౌరుడా కాదా అనేది చెక్ చేస్తూ ఉంటారు. దానికి కావాల్సినటువంటి certificates voter card, Aadhaar card అయితే కాదు. ఎందుకంటే ఓటర్ కార్డు, ఆధార్ కార్డు కాకుండా ఇంకొక 9 ప్రూఫ్లు కావాలంటే మొత్తం 11 ప్రూఫ్లు కావాలి. ఈ 11 ప్రూఫ్ల్లో స్కూల్ స్టడీ సర్టిఫికెట్ కానీ, ఫోర్ ఫాదర్స్ డెత్ సర్టిఫికెట్ కానీ ఏదైనా ఒకటి కావాలి. 2002 తర్వాత ఉన్నటువంటి సర్టిఫికెట్స్ అన్ని చెక్ చేస్తూ ఉంటారు. ఈ సర్టిఫికెట్స్ రీసెంట్గా వచ్చి దొంగ ఆధార్ కార్డు, దొంగ ఓటర్ ఐడి కార్డు సృష్టించినటువంటి చొరబాటుదారుల దగ్గర ఉండవు. ఉండనప్పుడు వీళ్ళు అక్రమ వలసదారులను గుర్తించి వాళ్ళని ఎలక్షన్ కమిషన్ కేంద్ర ప్రభుత్వంతో కలిసి వెనుదిరిగి పంపించేస్తుంది. వీళ్ళు SIR చేస్తారన్న విషయం ముందే తెలుసుకున్న అక్రమ వలసదారులు అక్కడ నుంచి పరుగు పరుగున బ్రతుకు జీవుడా అంటూ వెళ్ళిపోతా ఉన్నారు. ఎందుకు వెళ్ళిపోతున్నారు అంటే వీళ్ళు ఎలక్షన్ కమిషన్ ఏదైతే ఉందో వాళ్ళు ఒక వెరిఫికేషన్ చేసి SIR complete చేసి ఇతను అక్రమ వలసదారుడు, మన దేశంలో వీసా పాస్పోర్ట్ లేకుండా అక్రమంగా ఉంటున్నాడు అని గనక తేలితే కోర్టులు అతనికి 7 సంవత్సరాల శిక్ష, ఫైన్ కూడా వేసే అవకాశం ఉంది. అలాంటి పరిస్థితి రాకుండా వాళ్ళు పారిపోతా ఉన్నారు. పారిపోతున్న వాళ్ళని పట్టుకొని మీరు ఎక్కడే ఉండండి, మా పార్టీకి ఓటేయండి, గెలిపించండి అని టీఎంసీ పార్టీకి చెందినటువంటి నేతలందరూ కలిసి వాళ్ళని రిక్వెస్ట్ చేస్తూ ప్రభుత్వాన్ని బెదిరిస్తూ EC కి కూడా ఒక బహిరంగ లేఖ రాశారు Mamata Banerjee. అలాగే టీఎంసీ పార్టీకి చెందినటువంటి ఎంపీలంతా కలిసి ఢిల్లీ వెళ్ళి ఎలక్షన్ కమిషన్ని రిక్వెస్ట్ చేశారు, SIR ఆపండి దయచేసి, మీరు SIR ఆపకపోతే చాలా ప్రాబ్లమ్స్ మా స్టేట్లో ఎదురవుతాయి, మేము మీకు బెదిరింపు కాల్ లాంటిది ఇదని చెప్పి స్వీట్ వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ SIR చేస్తున్నటువంటి ఎలక్షన్ కమిషన్ ఎక్కడా కూడా జంకలేదు, ఎక్కడా కూడా భయపడలేదు. ఎందుకంటే వీళ్ళు చేస్తున్నటువంటి అన్నీ కూడా నిరాధారమైనటువంటి ఆరోపణలు. 40 మంది చనిపోయారు SIR చేయడం వల్ల, బిఎల్ఓలు అంటే బూత్ లెవెల్ ఆఫీసర్స్ అని టీఎంసీ ఆరోపిస్తుంది. బూత్ లెవెల్ ఆఫీసర్స్ వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారు. వాళ్ళ డ్యూటీ చేసేటువంటి క్రమంలో ఎందుకు చనిపోతారు? ఇప్పుడు నా డ్యూటీ నేను చేస్తాను, మీ డ్యూటీ మీరు చేస్తారు. ఈ వీడియో చూస్తున్న ఎంతోమంది వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుంటూ వీడియో ఖాళీ టైంలో చూస్తూ ఉంటారు. ఇప్పుడు నేను నా డ్యూటీ చేస్తూ ఉంటా. డ్యూటీ చేస్తున్నందుకు చనిపోతారా ఎవడైనా? ఎవడు చనిపోడు కదా. పై ఆఫీసర్స్ ఎవరైనా ఇబ్బంది పెడితే ఏదైనా ఒత్తిడి కారణంగా చనిపోవచ్చు, కానీ SIR చేయడం వల్ల చనిపోతున్నారు అని చెప్పేది మాత్రం తప్పు. అలాగే బూత్ లెవెల్ ఆఫీసర్స్ని ఎలక్షన్ కమిషన్ SIR చేయమంటుంది, టీఎంసీ ప్రభుత్వం ఏమో వద్దు అంటుంది. అప్పుడు ఒత్తిడి పెరుగుతుంది వాళ్ళ మీద, బూత్ లెవెల్ ఆఫీసర్స్ మీద. స్థానికంగా ఉన్నటువంటి ప్రభుత్వానికి అక్కడ అజమాయిషీ చేసేటువంటి చరిష్మా ఉంటుంది, మనం చూసే ఉంటాం. స్థానికంగా వాళ్ళకి కొంత బలం ఉంటుంది, కేంద్రం కంటే కూడా మన స్టేట్లో ఉన్నటువంటి పార్టీకి కొద్దిగా బలం ఉంటుంది. తర్వాత మనం ఏం చేస్తామనేది సెకండరీ. ప్రస్తుతానికైతే ఫస్ట్ స్టేజ్లో వాళ్ళకి బలం అయితే ఉంటుంది. ఆ బలాన్ని ప్రదర్శించి బూత్ లెవెల్ ఆఫీసర్స్ని టీఎంసీ పార్టీ అధినేతలు కూడా బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారు, మీరు వెరిఫికేషన్ చేయొద్దు అని. ఎందుకు అంటే ఇందాక మనం మాట్లాడుకున్నట్టు కోటి మందికి పైగా అక్రమ వలసదారులు ఉన్నారు. వీళ్ళందరికీ ఫేక్ ఓటర్ కార్డులు, ఆధార్ కార్డులు ఇచ్చి టీఎంసీ పార్టీకి ఓట్లు వేయించుకుంటున్నారు. ఈసారి కనుక ఈ అక్రమ వలసదారులు వెళ్ళిపోతే టీఎంసీ పార్టీ పతనం అయితే కన్ఫామ్. అందుకని టీఎంసీ పార్టీ Mamata Banerjee కానీ లేదంటే ఆ పార్టీకి చెందినటువంటి నేతలంతా కూడా భయపడడానికి కారణం అది. అలాగే దాంతోపాటు వీళ్ళు ఎలక్షన్ కమిషన్ కలిసింది కాకుండా మళ్ళీ ఇంకాస్త ఓవర్ యాక్షన్ అతి చేస్తూ సుప్రీంకోర్టులో కూడా పిటిషన్ వేశారు. ఏమని? SIRని నిలిపివేయండి అని. అయితే సుప్రీంకోర్టు ఒక విషయం చెప్పింది, SIRని నిలిపివేయాలి అంటే ఈ దేశానికి చెందిన పౌరుల్ని ఎవరినైనా అక్రమంగా పంపించేస్తున్నారా, లేదా ఎవరివైనా అక్రమంగా ఓట్లు తొలగించారా, మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా అని అడిగింది. లేవు వీళ్ళ దగ్గర ఆధారాలు. అలాగే ఆధార్ కార్డు ఉన్నటువంటి వ్యక్తులను కూడా, ఓటర్ ఐడి ఉన్నటువంటి వ్యక్తులను కూడా ఓట్లు తీసేస్తున్నారు, ఈ దేశ పౌరులు కాదని ఆరోపించారు టీఎంసీ పార్టీ వాళ్ళు. దానికి సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, ఆధార్ కార్డు అనేది ఈ దేశ పౌరసత్వానికి గుర్తింపు కార్డు అయితే కాదు. ఈ దేశంలో కేవలం సంక్షేమ పథకాలు పొందడానికో లేదా ప్రభుత్వంలో లభించేటువంటి కొన్ని సౌకర్యాలు వాడుకోవడానికి మాత్రమే ఆధార్ కార్డు ఉపయోగపడుతుంది. ఈ దేశ పౌరసత్వానికి అవసరమైనటువంటి ఐడి ప్రూఫ్లన్నీ ఎలక్షన్ కమిషన్ అడుగుతుంది, అది చూపించాల్సిన అవసరం ప్రతి పౌరుడికి ఉందని చెప్పి సుప్రీంకోర్టు తెలియజేయడం జరిగింది. ఎలక్షన్ కమిషన్ అనేది రాజ్యాంగబద్ధంగా నడుస్తున్నటువంటి వ్యవస్థ. దీనికి సపోర్ట్ చేయాల్సినటువంటి Mamata Banerjee ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యుండి పరాయి దేశస్తులు మన దేశంలో రాకుండా అడ్డుకోవాల్సినటువంటి నైతిక విలువలు, నైతిక బాధ్యతను మరిచిపోయి పరాయి దేశస్తులు, అక్రమ వలసదారులు, చొరబాటుదారులకు ఆశ్రయం కల్పిస్తూ వాళ్ళ ఓట్ల ద్వారా మూడోసారి కూడా గెలిచి ఇప్పుడు మళ్ళీ వాళ్ళనే సపోర్ట్ చేసి భారతదేశాన్ని, భారతదేశం యొక్క రాజ్యాంగబద్ధమైన వ్యవస్థలను అవమానించడం అనేది చాలా సిగ్గుచేటుకరం. చాలా మనం బాధపడాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి వ్యక్తి కూడా ఈ దేశానికి చెందిన పౌరుడు అక్రమ వలసదారుల యొక్క చొరబాటుల్ని అడ్డుకోవాల్సిన నైతిక బాధ్యత మనందరికీ ఉంది. అట్లనే రాజకీయ నాయకులకు మనకు మించి 100 రెట్లు ఉంది. ఎందుకంటే ఈ దేశాన్ని భద్రంగా సమగ్రంగా కాపాడతామని చెప్పి ప్రజలకు మాట ఇచ్చి ప్రజల ఓట్ల ద్వారా ఎన్నికయ్యి మీరు గద్దెనెక్కి ఈ రోజు గద్దెనెక్కిన తర్వాత ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేపడుతున్నారంటే నిజంగా మీకు రాజకీయ నాయకులకి చిత్తశుద్ధి లేదని చెప్పుకోవాలి. అటువంటి చిత్తశుద్ధి లేని రాజకీయ నాయకులు తక్షణమే మీ పదవులకు రాజీనామా చేసి దిగిపోవడం మంచిది. అప్పుడే భారతదేశం భద్రంగా ఉంటుంది, ప్రగతి పదంలో నడుస్తుంది. మీరు అభివృద్ధి చేయకపోయినా పర్వాలేదు, ఈ దేశానికి మీరు రుణపడి ఉండకపోయినా పర్వాలేదు, ఈ దేశంలో పుట్టి ఈ మట్టిలో పెరిగి ఈ మట్టిలో కలిసి మీరు ఈ దేశం పట్ల కొంతైనా బాధ్యతాయుతంగా ప్రవర్తించాల్సిన అవసరం ఉంది. పోనీ అది కూడా మీరు చేయకపోతే ఈ దేశానికి చెడు మాత్రం చేయొద్దు. మీరు దేశం పట్ల బాధ్యతగా వ్యవహరించకపోయినా పర్వాలేదు, కానీ చెడు మాత్రం చేయొద్దు. మీరు చెడు చేయటం వల్ల భవిష్యత్తు తరాల్లో భారతదేశం అనేది ఒకటి ఉంటుంది, అక్కడ హిందూ మతం అనేది ఉండేది అని చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఈరోజు బంగ్లాదేశ్లో ఉన్నటువంటి అక్రమ వలసదారులంతా కూడా ముస్లిం రోహింగ్యాలే. ముస్లిం రోహింగ్యాలని ఒక్క రాష్ట్రంలోనే కోటి మందికి పైగా అక్రమ వలసదారులు చొరబడ్డారు అంటే మీలాంటి రాజకీయ నేతలు, మీలాంటి ముఖ్యమంత్రులు మన దేశంలో ఉన్నటువంటి ప్రతి రాష్ట్రంలో ఉంటే మన దేశం పరిస్థితి ఏంటనేది ఒక్కసారి ప్రతి ఒక్క వ్యక్తి గుండె మీద చేసుకుని ఆలోచించాల్సిన అవసరం ఉంది. రేపు మన దేశంలోనే మనం పరాయి వాళ్ళం అవుతాం, మన దేశంలోనే మనం బానిసలు అవుతాం. మళ్ళీ బ్రిటిష్ పరిపాలన, మొఘలాయుల పరిపాలన వచ్చి వేరే వాళ్ళు మనల్ని పీడించి, సాధించి, బాధించి, కొరడాలతో కొట్టి ఈడ్చుకెళ్ళి మన ఆడవాళ్ళని అత్యాచారం చేసి అనేక రకాల హింసలకి పాల్పడకముందే మన దేశ ప్రజలు మేలుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రస్తుతం నేనైతే Mamata Banerjee గారు చేస్తున్నటువంటి కార్యకలాపాలని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాను. మరి ఈ వీడియో చూస్తున్న మీలో ఎంతమంది ఆవిడ చేస్తున్నటువంటి పనితీరును వ్యతిరేకిస్తున్నారనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.